హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో ఇక్కడ ఉన్నారు కదా, వీళ్ళే మా రిలేటివ్స్ అనమాట. అమ్మ, అత్త, పిన్ని, చెల్లి అందరూ ఇక్కడే ఉన్నారు. వీళ్ళంతా మా పిన్నికైతే హెల్ప్ చేస్తున్నారు. మా పిన్ని కారపొళ్ళు సేల్ చేద్దామని చెప్పేసి అనుకున్నారు. సో దానికోసమే అనమాట. మా అమ్మ వాళ్ళేమో ఆ ప్యాకింగ్ అవన్నీ చేస్తున్నారు. ఇంకా తమ్ముడు, మావయ్య, డాడీ, బాబాయ్ వీళ్ళందరూ అయితే ఆ ఫ్లెక్సీ కట్టడానికి అయితే అక్కడ హెల్ప్ చేస్తున్నారు. వాళ్ళందరూ హెల్ప్ చేస్తుంటే నువ్వేంటి videos తీసుకుంటున్నావా అని అనుకోకండి, నేను హెల్ప్ చేశాను. వీడియో జస్ట్ చిన్న ముక్కే కదా తీసుకుంటాం, తర్వాత అంతా చేసేది అదే కదా. ఇంకా ఫ్లెక్సీ మీద చూస్తున్నారు కదా, శ్రీ స్వాతి స్పెషల్ ఇడ్లీ కారపొడి అని చెప్పి రీసెంట్గానే మా పిన్ని స్టార్ట్ చేశారనమాట. ఇంట్లోనే ఉండి చేస్తారు. ఈ వనభోజనాలు పెట్టినప్పుడు అయితే అక్కడ కూడా పెడితే బాగుంటుంది కదా అని ఒక ఐడియాతో అయితే స్టార్ట్ చేశారు. ఆ ఒక్కరోజే అనమాట అక్కడ పెట్టారు. ఇప్పుడు అసలు ఏమేం పెట్టారో చూద్దాము. ఫస్ట్ వచ్చేసి వేపిన శనగపప్పు కారపొడి అనమాట. అండ్ ఇంకా కొండపిండాకు కారపొడి, ఇదైతే హెల్త్కి చాలా మంచిది. అండ్ నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు కారపొడి, మునగాకు కారపొడి, తర్వాత చెట్టినాడు మసాలా. ఇదేంటంటే నాన్ వెజ్ కర్రీస్లోకి అయితే చాలా బాగుంటుంది. నార్మల్గా పులుసుల్లో వాటిల్లో అయితే వాడరు, ఓన్లీ కర్రీస్లో. ఇంకా అవిసె గింజల కారపొడి, కాకరకాయ కారపొడి. అమ్మో కాకరకాయ ఎలా ఉంటుందో ఏంటో అనుకోకండి, అన్నిటికన్నా అదే బాగుంటుంది. నిజంగా నేను కూడా ఫస్ట్ చాలా అమ్మో ఎలా ఉంటుందో ఏంటో అని చాలా భయపడ్డా, కానీ అదే చాలా బాగుంది. ఇంకా కారపొడి, గోంగూర పచ్చడి కూడా ఉంది. మా చెల్లి హాయ్ చెప్పడానికి కూడా చాలా సిగ్గుపడిపోతుంది. ఇదిగో ఇదే ఆ ఫ్లెక్సీ, ఇందులో ఫోన్ నెంబర్ అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేసి అడగండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ముందుగా చెప్పడం మర్చిపోయా, ఇది రాజమండ్రిలో ఉన్న వాళ్ళకి మాత్రమే. మా పిన్న అక్కడే ఉంటారు. దేవీ చౌక్ లలిత జ్యువెలరీ దగ్గర వాసవారి వీధి స్టార్టింగ్లోనే ఉంటుంది హౌస్. వనభోజనాలు అయితే చాలా బాగా జరిగాయి. వచ్చిన వాళ్ళందరికీ దీపాలు అవి వెలిగించుకోవడానికి కూడా ఒక ప్లేస్ పెట్టారు. అక్కడ దేవుణ్ణి కూడా నిలబెట్టారనమాట. పిల్లలు ఆడుకోవడానికి కూడా వాళ్ళకి సంబంధించినవన్నీ పెట్టారు. ఇవన్నీ ఫ్రీగానే అనమాట. ఆ ప్లేస్ అంతా కూడా మీరు కూడా చూసేయండి. Thanks for watching. నా ఛానల్లో ఉండే videos అన్నీ చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి కమెంట్ కూడా చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you guys, bye bye.